Hello everyone, welcome back to my channel Vlogs of Nandu.
Welcome back to another video of travel series. Shopping preparations అన్నీ అయ్యాక ఇంకా ఫైనల్గా స్టార్ట్ అయ్యే డే వచ్చేసిందనమాట.
అసలు అయితే మాకు ఫ్లైట్ ఎర్లీ మార్నింగ్ త్రీకి ఉంది, లెవెన్కి ఆర్ ట్వెల్వ్కి స్టార్ట్ అయినా సరిపోయేది. బట్ ఒక చిన్న ప్రాబ్లం వల్ల మేమైతే ఎర్లీగా స్టార్ట్ అయ్యి మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అక్కడ ఇంకా డిన్నర్ కంప్లీట్ చేసుకొని ఇంకా అటు నుండి అటే ఇంకా డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోదామని లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాం. ఇక్కడైతే
మా వదిన వాళ్ళు వచ్చేసి గేటెడ్ కమ్యూనిటీ అనమాట. సో జనరల్గా ఇలా గేటెడ్ కమ్యూనిటీస్, అపార్ట్మెంట్స్ వీటిల్లో సో అన్ని బిల్స్ పే చేసేవి అన్ని మేనేజ్ చేసుకోవడానికి యాప్స్ ఉంటాయి కదా. వీళ్ళదైతే నో బ్రోకర్హుడ్ యాప్ అనమాట. సో అందులోనే మనకి క్యాబ్ సర్వీసెస్ క్యాబ్ మనం అక్కడ నుంచే డైరెక్ట్గా బుక్ చేసుకోవచ్చు. మనకి కావాల్సిన టైంలో, అంటే ఇలా మిడ్ నైట్స్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే అప్పటికప్పుడు బుక్ అవ్వవు అనే టెన్షన్ ఉంటుంది కదా, ముందు నుంచే చేస్తూ ఉండాలి. సో మనకి ఏ టైంలో కావాలో ఆ టైంకి మనం సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకుంటే కనుక అదే టైంకి వచ్చేస్తారనమాట. ఇదైతే కొంచెం కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంది. జనరల్గా ఎయిర్పోర్ట్కి అయ్యే ఛార్జెస్ కంటే ఇదైతే తక్కువగా అనిపించింది. ఇంకా మా బోర్డింగ్ టైం కంటే ఒక టూ అవర్స్ ముందుగా అయితే ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయాం. ఓన్లీ క్యాబిన్ బ్యాగేజ్ అయితే ఓకే, కానీ చెక్ ఇన్ బ్యాగేజ్ ఉంటే మాత్రం ముందుగా వెళ్ళడం చాలా బెటర్. మేము ప్రీవియస్గా ఒకసారి చాలా ఎఫెక్ట్ అయ్యాం దీనివల్ల. ఫ్లైట్కి ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ పైనే ఉండగానే చెక్ ఇన్ క్లోజ్ చేసేసారు. సో దానివల్ల కొంచెం ఇష్యూ అయింది. అది క్యాబిన్ బ్యాగేజ్ అంత చిన్నది కూడా కాదు. అలా జరిగిందనమాట మా లాస్ట్ టైం మనాలి ట్రిప్ అప్పుడు. అందుకే ఈసారి ఇంకా జాగ్రత్తగా కొంచెం ముందుగానే స్టార్ట్ అయిపోయాం. ప్రీవియస్ వ్లాగ్స్లో అయితే ఏ ప్లేస్కి వెళ్తున్నాను అనేది ఇంకా మెన్షన్ చేయలేదు కదా. సో ఇప్పటికే నా ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కొంతమంది వరకు తెలిసే ఉంటుంది, because నా ఇన్స్టాగ్రామ్ స్టోరీస్ అవి చూసి. బట్ మన ఎక్స్టెండెడ్ యూట్యూబ్ ఫ్యామిలీ కోసం ఇక్కడ చెప్తున్నా అనమాట.
We're going to Andaman to celebrate our first wedding anniversary.
Around two three months నుంచి అనుకుంటూ ఉన్నామన్నమాట యానివర్సరీకి వెకేషన్కి వెళ్ళాలి అని. బట్ ప్లేస్ అనేది డిసైడ్ అవ్వలేదు. ఇంకా ఆల్మోస్ట్ వన్ మంత్ బ్యాక్ అనుకుంటా ఇంకా అండమాన్ అనేసి ఫిక్స్ అయ్యి దానికి రిలేటెడ్ వీడియోస్ చూడడం, కొన్ని ప్యాకేజెస్ కూడా అడిగాను అనమాట. కొన్ని ట్రావెల్ ప్యాకేజెస్ ఉంటాయి కదా, వాటిని కూడా అడిగాను. బట్ ప్యాకేజెస్ కంటే సెల్ఫ్గా వెళ్తే మనకి నచ్చినట్టు ప్లాన్ చేసుకోవచ్చు అని ఇంకా మేము సెల్ఫ్గా వెళ్ళాము. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని నేను ఫుల్ వీడియో మొత్తం ట్రిప్ అయ్యాక కంప్లీట్గా షేర్ చేస్తాను. So stay tuned for that. ఇక్కడైతే మేము ఇంకా వెయిట్ చేస్తున్నాం అనమాట ఫ్లైట్ కోసం. అరౌండ్ టూ అవుతుంది అప్పుడు, టూ ఫిఫ్టీన్కి బోర్డింగ్ టైం అనమాట. ఈ టైం అయితే మంచి స్లీప్ టైం కదా, నాకైతే నిద్ర వస్తూ ఉండిందనమాట. అందుకే ఇంకా ఎడిటింగ్ చేసుకుంటూ ఉన్నా. షాపింగ్ వ్లాగ్ ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా, అదైతే అక్కడే కూర్చొని ఎడిట్ చేసుకున్నా. మా వారైతే ఎయిర్పోర్ట్ నుంచి మూవీ చూస్తూ ఉన్నారనమాట. ఇంక ఇక్కడ ఫ్లైట్ ఎక్కాక కూడా కంటిన్యూ చేస్తున్నారు. ఏం చూస్తున్నావు చూపి అని అంటే ఇది చూపిస్తున్నారనమాట. అప్పుడే మంచి సీన్ వచ్చిందని ఇంకా నవ్వుకుంటున్నాం. ఆ మూవీ ఎవరైనా గుర్తుపట్టుంటే కింద మూవీ నేమ్ కామెంట్ చేసేయండి. మా ఫ్లైట్ లేఓవర్ ఉందన్నమాట, బెంగళూరు టు హైదరాబాద్. అండ్ హైదరాబాద్లో టూ అవర్స్ ఉంది లేఓవర్ అనేది. అండ్ హైదరాబాద్ నుంచి పోర్ట్ బ్లేర్ ఉంది ఫ్లైట్. ఇంక ఇప్పుడే హైదరాబాద్ అయితే రీచ్ అయిపోయాం. హైదరాబాద్లో ఏంటో ఫోర్ టెన్కే కొంచెం తెల్లారినట్టు లైటింగ్ వచ్చేస్తుంది. నేనైతే బెంగళూరు టు హైదరాబాద్ ఆ వన్ అవర్ మొత్తం ఫుల్గా నాపేసేసాను. ఇక్కడ నుంచి మనకి నెక్స్ట్ ఫ్లైట్ సిక్స్ థర్టీకి ఉందన్నమాట పోర్ట్ బ్లేర్కి. ఎయిర్పోర్ట్లోని లాంజ్కి వెళ్ళి కొంచెం రెస్ట్ తీసుకుందామని వెళ్తున్నాం. ఇక్కడ ప్రతిసారి అయితే ఆ కార్డ్ వర్క్ అవ్వట్లేదు, ఈ కార్డ్ వర్క్ అవ్వట్లేదు అని చెప్తూ ఉండేవాళ్ళు. సో ఈరోజు ఏంటో కొత్తగా ఇచ్చిన ఫస్ట్ కార్డే ఇద్దరిది యాక్సెప్ట్ చేసేసారు. ఎయిర్పోర్ట్ లాంజెస్ గురించి మోస్ట్ ఆఫ్ the మెంబర్స్కి తెలిసే ఉంటుంది కదా. మనకి వన్ ఆర్ టూ రూపీస్ ఎంతో కట్ చేసుకుంటారు మన కార్డ్స్ నుండి. ఇంకా మనకి యాక్సెస్ అనేది ఇస్తారు. కొంచెం రెస్ట్ తీసుకొని ఫుడ్ తినే వాళ్ళు ఫుడ్ తింటారు అండ్ అలాగే కొంచెం ఫ్రెష్ అయ్యే వాళ్ళు అవుతూ ఉంటారనమాట. సో ఇక్కడైతే మేము లైట్గా స్ప్రౌట్స్ తిని అండ్ అలాగే కాఫీ కూడా తీసుకున్నాం అనమాట. అండ్ ఇక్కడ నుంచి మాకు అలాట్ చేసిన టెర్మినల్కి వెళ్ళేసరికి అప్పుడే బోర్డింగ్ స్టార్ట్ చేశారు. ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్స్కి నిద్ర డిస్టర్బెన్స్ అనే కానీ వ్యూస్ అయితే చాలా బాగుంటాయి కదా. ఇలా ఎర్లీ మార్నింగ్ వ్యూస్ నేను ముంబై నుండి బెంగళూరు వచ్చేటప్పుడు ఎక్స్పీరియన్స్ చేశాను. కింద సీ పైన క్లౌడ్స్లో నుంచి ఫ్లైట్ వెళ్తూ చాలా బాగుండింది. అరౌండ్ నైన్ ఓ క్లాక్ కల్లా అండమాన్ అయితే రీచ్ అయిపోయాం. ఇక్కడ పీపుల్ ఉండే ఐలాండ్స్ కొన్ని అయితే ఇంకా ఓన్లీ ప్లాంట్స్, యానిమల్స్ అవి ఉండే ఐలాండ్స్ చాలా ఉంటాయంట. అండమాన్ నికోబార్ ఐలాండ్స్ క్యాపిటల్ అయిన పోర్ట్ బ్లేర్లోనే ఎయిర్పోర్ట్ ఉంటుంది. ఫస్ట్ అయితే పోర్ట్ బ్లేర్కి వెళ్ళి ఇక్కడ నుంచి మనకి ఏ ఐలాండ్కి వెళ్ళాలంటే ఆ ఐలాండ్కి ఫెర్రీస్ ఉంటాయి. ఫెర్రీస్ బుక్ చేసుకొని ఆ ప్లేస్కి వెళ్ళొచ్చు. పోర్ట్ బ్లేర్ ఎయిర్పోర్ట్ నేమ్ వచ్చేసి వీర్ సావర్కర్ ఎయిర్పోర్ట్ అనమాట. మన ఇండిపెండెన్స్కి ముందు బ్రిటిష్ వాళ్ళు రూల్ చేసేటప్పుడు ఇక్కడ అండమాన్ జైల్లో చాలా కఠినంగా శిక్షలు ఉండేవి. సో అదే టైంలో వినాయక్ దామోదర్ సావర్కర్ అనే వ్యక్తి లెవెన్ ఇయర్స్ పాటు ఆ జైల్లో ఉండి ఇండిపెండెన్స్ కోసం స్ట్రగుల్ చేస్తూ ఉన్నారంట. ఇక్కడ కనిపిస్తుంది కదా, అది వారి స్టాట్యూనే. So they named after him. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను చెప్పాను. So if I'm wrong please correct me. ఇక్కడ ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రాగానే ట్యాక్సీస్ అన్నీ ఉంటాయి. ఇంకా మన హోటల్ డిస్టెన్స్ని బట్టి రేట్ మాట్లాడుకొని వెళ్ళడమే. ఇంకా హోటల్లో అయితే చెక్ ఇన్ అయిపోయాం. ఇదైతే హోమ్ స్టే టైప్ ఉంటుందన్నమాట. Not so luxurious but one day ఉండడానికి అయితే డీసెంట్గానే ఉంది. ఫ్లైట్ లే ఓవర్ వల్ల నైట్ అంతా స్లీప్ లేదు కదా, సో ఈరోజు అయితే మేము ఎక్కువ ప్లాన్స్ ఏం పెట్టుకోలేదు. ఈవినింగ్ ఒకటి జైలుకి వెళ్దాం అనేసి అనుకున్నాము.
బ్రేక్ఫాస్ట్కి అయితే లేట్ అయిపోయింది, ఇంకా డైరెక్ట్గా బ్రంచ్ చేద్దామని ఇంకా రెడీ అయిపోతున్నాం. ఇక్కడైతే నార్మల్గా అయితే పోర్ట్ బ్లేర్లో స్టే చేయకుండా డైరెక్ట్గా హ్యావ్లాక్ ఐలాండ్కి కూడా వెళ్ళే వాళ్ళు ఉంటారు, జస్ట్ ఒక Cellular Jail చూసేసుకొని. మేమేంటంటే ఇంకా బ్యాక్ టు బ్యాక్ జర్నీస్ చేస్తే రెస్ట్ తీసుకోకుండా కష్టం అనేసి ఈరోజైతే ఇక్కడ ప్లాన్ చేసుకున్నాం. డే అంతా కొంచెం రెస్టింగ్ మోడ్ అనమాట. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఒకే ఒక ప్లాన్ ఉంది, అది కూడా Cellular Jail. మేమైతే రెస్టారెంట్కి వచ్చేసాం. ఇక్కడ క్లాక్ టవర్ ఉంటుంది. క్లాక్ టవర్కి కొంచెం ముందుకు వస్తే ఇద ఇదనమాట. నాకు నేమ్ అయితే సరిగ్గా గుర్తులేదు. ఆ రోజు థర్స్డే అనమాట. So veg pulao and fries order చేసాం. ఇదైతే మా హోటల్ రూమ్ ఫ్రంట్ సైడ్ నుంచి వ్యూ అనమాట. బాల్కనీ వ్యూ అంతేం బాగాలేదు, బట్ ఈ ఫ్రంట్ సైడ్ వ్యూ అయితే చాలా బాగుంది, సీ వ్యూ. మార్నింగ్ నుంచి కొంచెం సన్నీగానే ఉంది, ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అయితే ఫుల్ రెయిన్ స్టార్ట్ అయిపోయింది. మా ప్లాన్ ఇంకా క్యాన్సిల్ అయిపోతుందేమో అనుకున్నాం. అరౌండ్ ఫైవ్కి అలా కొంచెం తగ్గిందనమాట. ఇంకా హోటల్ వాళ్ళనే అంబ్రెల్లా అడిగి తీసుకుని వెళ్ళాము. బై the way చెప్పడం మర్చిపోయాను, మేము హోటల్ రీచ్ అవ్వగానే బైక్ అయితే రెంట్కి తీసుకున్నాం, స్కూటీ తీసుకున్నాం. సో ఇక్కడైతే పర్ డే ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు. ఇంకా సెల్యులార్ జైలుకి అయితే వచ్చేసాం. ఇక్కడ daily evening light and sound show ఉంటుంది. ఈవినింగ్ ఫైవ్ ఫిఫ్టీకి ఫస్ట్ షో అయితే స్టార్ట్ అవుతుంది. మేము ఫైవ్ ఫార్టీకి అలా రీచ్ అయ్యాము ఇక్కడికైతే. మేము అక్కడ కౌంటర్స్ ఉంటాయి, అక్కడే టికెట్స్ తీసుకోవచ్చు అనుకున్నాం. బట్ అక్కడైతే కౌంటర్స్ అవైలబుల్గా లేవు, ఓన్లీ ఆన్లైన్ బుకింగ్ ఒకటే ఉందంట. ఇంకా అక్కడే రిజిస్టర్ అయ్యి బుక్ చేసేసుకున్నాం ఫైవ్ ఫిఫ్టీ షోకే. ఆ బుకింగ్ డీటెయిల్స్ అవన్నీ నేను ఇంకో వీడియోలో క్లియర్గా చెప్తాను. ఇక్కడైతే వీడియో అలో లేదన్నారు. సో బేసికలీ కాన్సెప్ట్ ఏంటంటే అప్పట్లో ఈ జైల్లో ఎలాంటి టైప్ ఆఫ్ శిక్షలు ఉండేవి అండ్ వాళ్ళతో ఎలా పనులు చేయించుకునే వాళ్ళు అవన్నీ ఉంటాయన్నమాట. ప్రొజెక్టర్లు ఆ షాడోస్ అన్నీ వాల్స్ మీద డిస్ప్లే చేస్తారు అండ్ విత్ సౌండ్ ఎఫెక్ట్. దీని పక్కన కొన్ని ప్లేసెస్ ఉన్నాయన్నమాట చూడ్డానికి, ఇంకా అవన్నీ నార్మల్ వే. సో మెయిన్ అయితే పోర్ట్ బ్లేర్లో Cellular Jail and అలాగే ఇంకా రాస్ ఐలాండ్, బే ఐలాండ్ అవైతే ఉన్నాయి. మేమైతే ఇప్పుడు కవర్ చేయలేకపోయాం, రిటర్న్లో ఏమైనా అవుతుందేమో చూడాలి. So light and sound show వచ్చేసి around like forty five minutes ఉంది. ఆ తర్వాత ఇంకా డిన్నర్కి వెళ్ళామన్నమాట. ఇక్కడ ప్యూర్ వెజ్ రెస్టారెంట్స్ కూడా చాలానే ఉన్నాయి. సో ఈరోజు థర్స్డే కాబట్టి ఇంకా వెజ్ రెస్టారెంట్కి వెళ్ళి డిన్నర్ చేసేసాం. డిన్నర్ అయ్యాక ఇంకా సూపర్ మార్కెట్కి వెళ్ళి కొన్ని స్నాక్స్ అయితే తీసుకున్నాం. So that's how we spent our day in Port Blair. So that's all for this video. And ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే please do subscribe and keep supporting me. And thanks for watching.